ప్రభుత్వంలో అన్యాయంగా అక్రమంగా దొంగ పెన్షన్లు ఉన్నాయో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మత్స్యకారులు కులంలో లేకుండా మత్స్యకారులు కార్డులు తీసుకుని వేరే కులాల వాళ్ళు కూడా పెన్షన్లు తీసుకుంటున్నారు అని మా దృష్టికి వచ్చింది. అటువంటివి కానివ్వండి, ఇంకా వేరే అనదర్ విషయాల్లో కూడా పెన్షన్లు ఏదైతే తప్పుడు పెన్షన్లు ఉన్నాయో అవన్నీ కూడా ఏరివేత దిశగా ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఒక డ్రైవ్ నిర్వహిస్తుంది. నిజంగా కూడా ఒరిజినల్ పెన్షన్ దారుడికి లాంగ్ టర్మ్ వాళ్ళు బతికున్నంతకాలం ప్రభుత్వం చేయూతనిచ్చి పెన్షన్లు అందియాలంటే అక్రమమైన పెన్షన్లు కూడా తీసేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాపట్ల నియోజకవర్గంలో అధికారులతో, కలెక్టర్లతో కూర్చుని అటువంటి డ్రైవ్ దిశగా కూడా ముందరికెళ్తున్నాం. రాజకీయమైన లబ్ధి కన్నా కూడా, రాజకీయాల కన్నా కూడా, పార్టీ అభివృద్ధి ప్రతిష్టల కన్నా కూడా ప్రజల కళ్ళల్లో ఆనందం, ప్రజల అభివృద్ధి, ప్రజలకి ఏదైతే రూల్స్ ప్రకారం చేయాలో, మంచి చేయాలో అవన్నీ నెరవేర్చే విధంగా నేనైతే మనస్ఫూర్తిగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను.